నమస్తే అండి, మనం చూస్తున్నది బాపట్ల జిల్లా పెనుమూడి వారధి దగ్గర మీరు చూస్తున్నారు వాటర్ ఏ లెవెల్లో ఫ్లడ్ వాటర్ బాగా ఎక్కువగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. నిన్న రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన తరువాత వచ్చిన వాటర్ ఇవి. పడవలన్నీ కూడా ఒడ్డుకు చేరుకున్నాయి. ఇంకా వాటర్ ఎక్కువ రాకూడదని, పైన ఎగువ రాష్ట్రాల్లో ఎక్కువ వర్షాలు పడకుండా తగ్గాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. జాలర్ల జీవితాలు ఇలా కొన్ని రోజుల పాటు ఆగిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఏ విధంగా వచ్చినాయో. రేపు మళ్ళీ అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. బాయ్.